Bigg Boss హౌస్లో ఇప్పటికే వరుసగా 10 వారాల పాటు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో విన్ అవ్వడానికి priyanka అయితే ఎంతో ట్రై చేస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు చివరిగా అమర్దీప్తో పోటీ పడి ఫైనల్ రౌండ్లో అయితే తన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. అయితే ఎవరు సపోర్ట్ లేకుండా ఫైనల్ టాస్క్లో అయితే కొంచెం రేస్తోనే అమర్దీప్కి పోటీ ఇచ్చి priyanka అయితే గెలవడం జరిగింది. ఇలా 12th వీక్లో తన కెప్టెన్ అవ్వడం అనేది తనకి ఎంతో ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఇంకా 2 వారాలు మాత్రమే మిగిలి ఉంది కెప్టెన్ అవ్వడానికి. అంతలోనే తను కెప్టెన్ అవ్వడం తన కోరిక కూడా నెరవేరిపోయింది. అయితే priyanka ఎన్నో రోజులుగా చాలా కష్టపడుతుందనే చెప్పుకోవచ్చు. ఫైనల్ వరకు అనే టాస్క్లో గట్టి పోటీ ఇచ్చినప్పటికీ తనకి లక్ అయితే సహకరించలేదు. ఫైనల్గా ఇప్పుడు priyanka అయితే కెప్టెన్ అవడంతో శివాజీ అయితే, అమ్మ నేను చెప్పాను కదా నువ్వు కెప్టెన్ అవుతావని, చూసావా నేను అని నాకు కొన్ని రోజులు కూడా కాలేదు అప్పుడే కెప్టెన్ అయిపోయావు అంటూ ప్రశంసిస్తూ వచ్చేశారు. ఇక అమర్దీప్ అయితే కాస్త డిసప్పాయింట్గా ఉన్నాడు చివరి వరకు వచ్చి కెప్టెన్ అవ్వలేకపోయినందుకు. ఇంకా 2 వారాల్లో అయినా అమర్ కెప్టెన్ అవుతాడా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది.